హలో అండి, welcome to our channel. రీసెంట్గా అయితే మా ఫ్యామిలీ అంతా కలిసి మేము స్నో వరల్డ్కి అయితే వెళ్ళాము. AMB mallలో snow kingdom ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళామండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వీడియో అంతా నేను మీకు ఫుల్ వరకు పెడతాను. ఎవరికైనా నచ్చితే కనుక చూడండి. ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక. నార్మల్ వాళ్ళు వెళ్తే నాకు తెలియదు, కానీ నాలాంటి వాళ్ళు వెళ్తే మాత్రం స్టేటస్లో ఫొటోసే కాకుండా ఇలా వీడియోస్ తీసి A to Z pin to pin అంతా తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చెప్తూ ఉంటారు. సో మీకు ఎవరికైనా కావాలి అంటే వీడియో మొత్తం చూడండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share and comment అయితే చేయండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుద్ది, మీకు అడ్వాన్స్గా చెప్తున్నా. Thanks for watching.
Action. 8.
ఆహా.
వీడియో.
ఫోటో కూడా వస్తుంది. ఓకే.
నువ్వు కూడా వెళ్ళు. వీడియో ఫోటోవా? వీడియో తీసుకుంది. వీడియో.
ఇప్పుడు వరకు వీడియో. వాళ్ళకి భయం, ఇది ఎక్కడ యూట్యూబ్లో పెట్టేస్తుందని వాళ్ళకి భయం.
నేను తీస్తాను, నేను మీ దాంట్లో తీస్తాను. ఏ? ఎందుకని ముగ్గురు నలుగురు వీడియో ఇది వీడియో పెట్టారు ఎవరు? వీడియోలో పెట్టావా? వీడియో కావాలి ఇది. అందరం చేస్తున్నాం మరి వీడియో.
సో 45 మినిట్స్ అయితే లోపల స్పెండ్ చేయొచ్చు అంటండి. మేమైతే 4:45కి వెళ్ళాము, 5కి స్టార్ట్ అవుద్దని చెప్పారు. ఈ లోపు అయితే బట్టలు వేసుకోండి అని చెప్పేసి ఇచ్చారనమాట. పిల్లలకైతే 2 ఇయర్స్ దాటిన పిల్లల దగ్గర నుంచి 650 రూపీస్, పెద్దవాళ్ళకైతే 750 రూపీస్ అనమాట. ఈచ్ పర్సన్ వచ్చేసి క్లాత్స్ అవి వాళ్ళే ఇస్తారు. ఇంకా స్లిప్పర్స్ మనం అక్కడ విడిచిపెట్టేసి వస్తే లాకర్ దగ్గర అయితే పెట్టుకోవచ్చు అనమాట స్లిప్పర్స్ అయితే. తర్వాత అయితే ఫ్యామిలీ అందరిది కలిసి టోకెన్ అయితే ఇస్తారు. తర్వాత ఇక్కడైతే క్లాత్స్ ఇక్కడైతే షూస్ ఇస్తారు మనకి, సాక్స్, హ్యాండ్ గ్లౌజ్, ఇంకా ఫుల్ క్యాప్తో సహా వచ్చేది మొత్తం ఇస్తారండి సెట్ అంతా కూడాను. ఎందుకులే లోపల ఏముంటుంది అని రెక్లెస్నెస్ చేసి వెళ్ళాము అంటే మన పని అయిపోయినట్టే. వాళ్ళు ఊరికే ఎవరు కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్కటి వేసుకోవాలన్నమాట. హ్యాండ్ గ్లౌస్తో సహా కంపల్సరీ ఉండాలి, ఉంటే మాత్రమే మనం లోపలికి వెళ్ళగలం. లేదు అంటే మన పని వెంటనే అయిపోద్ది, వచ్చేస్తాము, అక్కడ ఉండలేము. మా వాళ్ళందరినీ భయపెట్టేశాను వీడియో తీసుకుంటూ. చూసారా బ్యాక్గ్రౌండ్లో వాయిస్, వీడియో తీసి యూట్యూబ్లో పెడతాని చెప్పేసి అందరూ భయపడుతున్నారని చెప్పేసి మా చెల్లి వెనక నుండి ఏడిపిస్తుంది. అదండి అలా చేసా ఫైనల్గా అయితే. సో ఇదన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. ఇంకా ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్తామా అని వెయిట్ చేస్తున్నాం. ఆ 15 మినిట్స్ ఎర్లీగా అవుతే లోపలికి వెళ్ళిపోవడమే లేట్ అనమాట. ఇంకా క్లాత్స్ కూడా వాళ్ళు ఇచ్చినవి అన్నీ వేసేసుకున్నాం కదా. లోపలికి ఎంటర్ అవగానే మనకి ఇలా ఉంటుంది, టోకెన్ తీసుకోవాలి ఒక చోటకి వెళ్ళి, ఆ తర్వాత ఒక దగ్గర డ్రెస్ తీసుకోవాలి, ఒక దగ్గర షూస్, ఒక చోట షూస్ సాక్స్, ఒక చోట హ్యాండ్ గ్లౌస్, అన్నీ పక్క పక్కనే పక్క పక్కనే ఇస్తూ ఉంటారండి.
మమ్మీ కూర్చున్నాయి ఆడికి. నాన్న ఇటు చూడు, కనీష్ బాబు, బాబు ఇటు చూడు, డైనోసార్ చిన్నడా
బట్ అన్నీ కూడా మనమే తీసుకోవాలి, వాళ్ళు ఏం చెప్పరు, వాళ్ళు ఏం సెట్గా కూడా ఇవ్వరు.
చెల్లి కింద పెట్టవే ప్లాస్టర్.
ఒకరిని చూసి ఒకళ్ళు, ఒకరిని చూసి ఒకళ్ళు అక్కడ పెట్టున్నాయి, మనమే వెళ్ళి తెచ్చేసుకోవాలి.
లేదు అట్లే అట్లే
పిల్లల సైజు పిల్లలకు ఉంటుంది, పెద్దవాళ్ళ సైజు పెద్దవాళ్ళకైతే ఉంటుందన్నమాట. సో కంపల్సరీ క్యాప్ అయితే కట్టేసుకోవాలండి. మా చెల్లి మా వారు ఏముందిలే క్యాప్ లోపలికి వెళ్ళే కట్టుకోవచ్చులే అనుకున్నారు. మా చెల్లిది ఫైనల్గా క్యాప్ థ్రెడ్ అయితే లేదు, బాగా స్నో పడి దానికి కొంచెం చలి పెట్టేసినట్టు కొంచెం మంచులాగా ఫీల్ వచ్చేసి ఫీవర్ వచ్చినట్టు అనిపించింది. సో మీరైతే డ్రెస్ తీసుకున్నప్పుడు మొత్తం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని అయితే చెక్ చేసుకోండి. మా చిన్నోడైతే ఆటలు స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ ఫస్ట్ ఒక రూమ్కి వెళ్తాము, ఒక 5 మినిట్స్ వెయిట్ చేయించిన తర్వాత లోపలికైతే వెళ్తాం అన్నమాట. సో ఇంకా ఇక్కడైతే మేము ఫొటోస్ అయితే దిగుతున్నామండి, ఇక్కడ వీడియోస్ కూడాను.
నాన్న
చూడు నాన్న, చూడు ఇదిగో.
దా.
ఇక్కడైతే నేను జారినప్పుడైతే తీయడానికి కింద ఎవరు లేరండి, బట్ మా సిస్టర్ జారినప్పుడైతే తీసాను అనమాట నేను. ఇక్కడ మీరు చూడొచ్చు, మా బాబు అయితే ఒక్కడే వచ్చేసాడంట. నేను అది కూడా మిస్ అయ్యా వీడియో తీయడం. యాక్చువల్గా ఎవరిని తీయలేదు, ఆ వీడియో అయితే మిస్ అయ్యా. పిల్లలు 1 ఇయర్ 2 ఇయర్స్ లో పిల్లల్ని కూడా వాళ్ళే కూర్చోబెట్టి పంపించేస్తున్నారండి, ఏం అవ్వదు అని చెప్పేసి. సో పిల్లల్ని అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకుని తీసుకురావడానికి అయితే లేదనమాట. నన్నైతే చూడండి, నేను చిన్నపిల్లలాగా ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేసా. మొత్తం మంచంతా తీసుకుని నా మీద నేనే వేసుకున్నా వీడియోలో పడడానికైతే. ఆ తర్వాత ఇక్కడ ఉన్న అన్నీ కూడా గిరగిరా మొత్తం తిరిగేసి మా చెల్లిని అయితే వీడియో తీయమన్నా. మా చెల్లి పాపం చాలా పేషెన్సీగా వీడియో అయితే తీస్తూ వచ్చిందనమాట నన్ను. మా వారైతే మా బాబుని ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ వీడియో తీయించుకుంటూ మొత్తం నా ఆటపాటల్లో నేను ఉన్నట్టుంది. ఇక్కడైతే ఎక్కడికన్నా వచ్చాము అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను వీడియోకి ఇస్తా. ఎంత డబ్బులు ఖర్చు పెట్టి వచ్చానంటే మీకు కూడా చూపించాలి కదా, మరి నేను యూట్యూబ్లో కూడా పెట్టాలి కదండి. మా వారైతే ఫస్ట్ దీనికి కాదు, నువ్వు వచ్చిన ప్లేస్ ఏంటి ఎంజాయ్ చెయ్యి అంటారు. నేనైతే అలా కాదు, ఫస్ట్ అంతా తీస్తేనే నాకు అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడైతే నేను మంచిగా అన్నిటి దగ్గర నుంచుని, బొమ్మలన్నిటి దగ్గర నుంచుని మొత్తం అన్నీ కవర్ చేస్తాను. స్నో కింద చూసారా, స్నో ఎంత వైట్గా ఎంత బాగుందో అసలు, భలే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా స్నో వరల్డ్కి అయితే కంపల్సరీ వెళ్ళండి, అదొక మంచి ఎంజాయ్మెంట్. వన్స్ ఇన్ ఏ వైల్ వెళ్ళొచ్చు అనమాట. కాస్ట్ అయితే మాత్రం ఎక్కువే టికెట్కి, 45 మినిట్స్కి 750 రూపీస్ అంటే ఎక్కువ కాస్ట్ లెక్కే, అంత తక్కువేం కాదు. ఇంకా ఇక్కడ చూసారా, మా బాబు కూడా ఆడుకుంటాడు అని చెప్పేసి దీని లోపలికైతే తీసుకెళ్ళి విడిచిపెడుతున్నాం అనమాట. ఇంకా ముందైతే ఇంకా చాలా బాగుందండి. లైట్స్ అయితే వేశారు, ఒక డిస్కో లైట్ ఎన్విరాన్మెంట్ అయితే తెప్పించారు. నేను అది కమింగ్ వీడియోలో మీకు అదంతా కూడా చూపిస్తాను క్లియర్గా. యాక్చువల్గా నేను A to Z అంతా షూట్ చేశాను. నిజంగా వీడియో తీయాలి అంటే ఒక హ్యాండ్ గ్లౌస్ తీసేసి తీయాలి. అసలు చలి పెట్టినప్పుడు బాగా పెట్టింది, ఎప్పుడెప్పుడు మళ్ళీ వేసుకుంటానా అన్నట్టు అనిపించింది.
వీడియో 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 ఒకసారి.
ఇక్కడైతే ఒక 10-20 మినిట్స్ స్నో పడుతున్నట్టయితే వదిలాడండి. చాలా బాగా అనిపించింది అప్పుడైతే.
మోహన్ తుడుచుకోవే ఒకసారి.
కొద్దిసేపు అయితే స్నో పడుతున్నట్టు వదిలేడు. మా వారైతే కింద ఉన్న మంచు తీసుకొచ్చి నా ఫేస్ మీద కొట్టారండి. నా మొహం అంతా వాటర్ పట్టినట్టు ఎలా అయిందో చూసారు అసలు. నా మొహం అంతా వాటర్ పట్టినట్టు అయితే మా చెల్లి అక్కడ మంచు తుడుచుకోమని చెప్తుంది నాకు. సో అలా అయితే జరిగింది అంతా కూడాను. సో అదనమాట. ఇక్కడైతే లైట్లు పెట్టి ఒక చిన్న సెట్టింగ్ అయితే పెట్టాడండి. ఇక్కడైతే మంచి సౌండ్ బాక్స్ లేని సాంగ్స్ అయితే వస్తున్నాయి. నేనేమో కంప్లీట్గా నాన్ డ్యాన్సర్, మా వారు ఫుల్ డ్యాన్సర్, మా సిస్టర్ కూడా డ్యాన్సరే. ఇద్దరూ పర్వాలేదు బాగానే చేశారు. నేనైతే మొత్తం నించుని చూస్తానే ఉన్నాను, డ్యాన్స్ చేసింది లేదు ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళినా నేను అదే క్యాండిడేట్ అనమాట. డ్యాన్స్ అయితే చేయను, నేను కంప్లీట్గా నాన్ డ్యాన్సర్ని. సో వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు. డ్యాన్స్ వచ్చిన వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు, నాన్ డ్యాన్సర్స్ అయితే వాళ్ళని చూసి ఎంజాయ్ చేయాలి అంతే అనిపించింది నాకైతే. ఇక్కడ ఈ రెడ్ క్యాప్ పెట్టుకున్న కోట్స్లో డ్రెస్లో నేను ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో ఇక్కడైతే మేము ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అయితే బాగా ఎంజాయ్ చేసాము స్నో వరల్డ్లో. స్నో వరల్డ్ అంటే AMB mall snow world, నార్మల్గా స్నో వరల్డ్ అని సపరేట్గా కూడా ఉంది, అది ట్యాంక్ బండ్ దగ్గర ఎక్కడ ఉంటుంది మేబీ. ఇది వచ్చేసి AMB mall snow kingdom అనమాట. రెండు సపరేట్ అని అయితే అనుకోవచ్చు. డ్యాన్స్ అయితే మా వారు మొత్తం ఇరగదీసి మరీ చేశారు. చాలా వరకు అంతా డ్యాన్స్ వీడియోనే ఉంటుంది. సో యాక్చువల్గా దీని సాంగ్స్ వచ్చుంటే బాగుండేది. నేనైతే షార్ట్స్లో అయితే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, కుదిరితే షార్ట్స్ కూడా చూడండి. అంతే అనమాట. ఇంకా వీడియో అయితే మొత్తం అంతా కూడా ఇదే ఉంటుంది కంప్లీట్గా. ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉంది, మిగతా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి అయితే ఇంకెక్కడ ఏం లేదు. మొత్తం అంతా స్నో తీసి కొట్టుకోవడమే, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసి సరదాగా అలా అంతా ఎంజాయ్ చేయడం అంతే. ఫ్రెండ్స్తో వెళ్ళినా ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళినా చాలా అయితే చాలా బాగుంటుందండి ఎంజాయ్ చేయడానికి. సో ఇంకా మా మమ్మీ మా బాబు అయితే ఎండింగ్కి వచ్చేటప్పటికి వెళ్ళిపోయారు, కొంచెం చలి ఎక్కువ ఉంది అని చెప్పేసి. వీళ్ళ డ్యాన్స్ అయితే నాన్ స్టాప్గా ఆ ఉన్న పావు గంట సేపు ఆ సౌండ్ మ్యూజిక్ సెట్టింగ్ ఉన్నంతసేపు వేస్తానే ఉన్నారు. ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు. మా వారు నాతో ఎక్కడికైనా బయటకు వస్తే కనుక డ్యాన్స్ ఏం వేయరు, ఎందుకంటే నేను నాన్ డ్యాన్సర్ కాబట్టి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరూ వేస్తున్నారు అని అయితే మంచి ఊపుతో డ్యాన్స్ అయితే వేశారని అయితే చెప్పాలి. ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి స్నో మా మీద మేమే ఎగరేసుకుని మరీ ఫొటోస్ వీడియోస్ అన్నీ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్లో మొత్తం డీజే సాంగ్స్ అయితే ఫుల్గా వేశారండి. చాలా బాగా ఎంజాయ్ చేసినట్టయితే అయింది. నేను కూడా ఫ్యూచర్లో డ్యాన్స్ నేర్చుకుంటే చాలా బాగుండు. మీరందరూ కూడా నన్ను దీవించండి, డ్యాన్స్ నేను త్వరగా నేర్చుకోవాలి అని. బై గాడ్స్ గ్రేస్ అనుగ్రహిస్తే నేను డ్యాన్స్ నేర్చుకోవచ్చు. చిన్నప్పటి నుంచి నేనైతే డ్యాన్సెస్లో మా మమ్మీ పంపించారు క్లాసికల్ డ్యాన్స్కి వీటికి అయితే సమ్మర్ హాలిడేస్లో. బట్ నేను అంత బాడీ మూమెంట్ నాది ఫ్రీగా ఉంటుందని అయితే నేను చెప్పలేను. సో అందుకోసం నేను ఎక్కడా కూడా డ్యాన్స్ అయితే ఏది వెళ్ళినా సరే అక్కడ కూడా ఏదో చిన్న చిన్నగా వేసి అయితే వచ్చేసేదాన్ని అంతే. సో అంత ఫ్రీగా అయితే నా బాడీ మూవ్ అవుతుంది నేను ఎక్స్పెక్ట్ చేయను. బయటకు వచ్చేసి మా మమ్మీ అయితే బాబుని ఇలా ట్రై చేస్తున్నారండి.
వెనక్కి జరగండి. ఫొటోస్ ఇస్తారా ఏంటి కనుక్కోండి.
డ్రైయర్ కూడా ఉంది మనకి ఇక్కడ అవైలబుల్గా.
ఎవరేమోనే ముందే లోపల ఫోటోగ్రాఫర్తో తీయించుకుంటారు.
సో మా బాబు కొంచెం నిజమైతే కొంచెం చేస్తున్నాడు.
నా ఫేస్ అప్పటికి అయిపోయింది మమ్మీ.
సో బయటకు వచ్చాక మా ఫేస్ చూసారా ఎలా అయ్యాయో, మొత్తం అంతా ఏదో కవిలినట్టు అయిపోయినట్టు అలా అయింది.
బాగానే ఉన్నాయి కదా. కొంచెం ఇట్రా.
ఇంకా అందులోని మంచు తీసి నా మొహం మీద కొట్టడంతో నాకైతే ఇంకా ఏదోలా అనిపించింది.
వస్తే ముఖాలు.
చేతితో మంచు పట్టుకున్న అసలు చాలా ఇదిగా అంటే చాలా ఇదిగా ఉందండి. ఇంకా తీసుకున్న ఫొటోస్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకెక్కడితో మీకు బోర్ కొట్టినట్టు అనిపిస్తే స్కిప్ చేసేయండి, లేదంటే ఫాస్ట్గా పెట్టి మూవ్ చేసి చూస్తే ఫొటోస్ అయితే కొన్ని కనిపిస్తాయి. చాలా వరకు క్యాప్చర్ చేసాం ఫొటోస్. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాము అంటే ఈ మధ్యకాలంలో మనం చేసేది ఫొటోస్ అండ్ వీడియో క్యాప్చరే కదా. ఫైనలీ దేనికో దానికి వాడాలి కదా. మీ అందరికీ చూపించడానికైతే నేను ఇలా వీడియోస్ రూపంలో పెడుతూ ఉంటాను అంతే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా ఏదో ఒకటి అయితే నేను పెడుతూ ఉంటాను. సో కొన్ని గ్రూప్ ఫొటోస్ అని, ఇంకా ఆ స్నో మాకు మేమే వేసుకుని ఫొటోస్ తీసుకున్నాం అని చెప్పాను కదా, అదే అన్నమాట ఇది. ఇంకా సింగిల్ సింగిల్గా కూడా వేసుకుని ఎవరికి వాళ్ళు స్టిల్స్ అయితే తీయించుకున్నాం. చాలా బాగా వచ్చాయండి. మోస్ట్లీ ఈ మధ్యకాలంలో మనం ఎక్కడికి వెళ్ళినా చేసే పని అదే అవుతుంది కదా. నాకైతే నేను ఈ డ్రెస్లో చాలా బాగా అనిపించాను. నేనేంటి మా సిస్టర్ ఏంటి బాగుందాం అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అన్నది మీరు చెప్పాలండి. ఇంకా ఇక్కడితో అయితే వీడియో అయిపోతుంది, ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువ ఇప్పటికే నేను చాలా పెద్ద వీడియో చేశాను అని నేను అనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్ది. మీరు కూడా నాతో పాటు చూసారు మొత్తం ఈ snow kingdom అంతా కూడా నేను అనుకుంటున్నాను. ఇదన్నమాట మొత్తం వీడియోస్ ఫొటోస్ అన్నీ అయితే. ఇంక ఇంతే అండి. మొత్తం కలర్స్ అన్నిట్లో తీయించుకున్నట్టుంది కదా. యాక్చువల్గా అది కాదు, వీడియో రన్ చేస్తూ ఉన్నప్పుడు ఫొటోస్ క్లిక్కింగ్ అయితే చేయించుకున్నాను నేను. అప్పుడు వీడియో రన్ అవుతూ ఫొటోస్ క్లిక్ అయితే అవన్నీ అనమాట. ఇక్కడ మా వారు మా బాబు క్రిస్మస్ తాత ఏడి అని అడుగుతున్నాడు నన్ను. ఇది క్రిస్మస్ డెకరేషన్ అని అర్థమయ్యి అక్కడ ఉంది అని నేను చెప్తున్నాను. అదనమాట వీడియో అయితే. ఇంకా నేను ఎక్కువగా ల్యాగ్ చేయట్లేదు, మొత్తం ఇంకా అంతకన్నా ఎక్కువ ల్యాగ్ చేయడం కూడా నాకు రావట్లేదండి. ఇంకా నేను ఏం చేసేస్తున్నాలే. ఇవన్నీ కూడా ఫ్యామిలీ ఫొటోస్ అండ్ వీడియోస్ మేము తీసుకున్నాయి.
సో మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ అందరి ముందుకి రావాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయాలండి. అఫ్ కోర్స్ కొన్ని అయితే క్యాంప్కి వెళ్ళిన వీడియోస్ అవి ఉన్నాయి, వండర్లాకి వెళ్ళిన వీడియోస్ అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను నేను కమింగ్ వీడియోస్లో. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే చూడ్డానికి ట్రై చేయండి మీరు కూడాను.